అంబానీ కొడుకు పెళ్లి తర్వాత మరోసారి బాలీవుడ్ ఇండస్ట్రీలో వాళ్ళు చేసిన ఘోరమైన అవమానానికి ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతున్న రష్మిక మందన్న. మనందరికీ తెలిసిన విషయమే, పుష్ప టూ త్వరలోనే రిలీజ్ కాబోతుంది. ఇంకా ఆ రిలీజ్కి సంబంధించిన ఈవెంట్స్లో బిజీగా గడిపేస్తున్న రష్మిక రీసెంట్ కాలంలో విజయ్ దేవరకొండతో పెళ్ళంటూ అలాగే తన బాడీ పైన ప్రతి కాంట్రవర్సీలో ఎప్పటికప్పుడే నిలుస్తూనే ఉంటుంది. అయితే తను చేసే ఫిట్నెస్ వర్కౌట్స్ పైన, తను నడిచే నడకకి, తను ప్రవర్తించిన తీరుపై నటింట్లో చాలా ట్రోలింగ్స్ నిలుస్తూ ఉన్న రష్మిక రీసెంట్లో జరిగిన ముంబై ర్యాంప్ వాక్లో కూడా విక్కీ కౌశల్తో కలిసి పాల్గొంటూ వచ్చేసింది. అయితే రష్మిక తను మెరుపులతో కనిపించిన లెహంగాకి, తన అందమైన మేకప్కి నటింట్లో తన పైన ఫిదా అవుతూ వచ్చినప్పటికీ తన ర్యాంప్ వాక్లో మాత్రం జీరో అంటున్నారు నెటిజన్స్. అయితే తన నడిచే విధానానికి విపరీతమైన కాంట్రవర్సీలో ప్రస్తుతం నిలుస్తూ ఉంది. అచ్చం మగవారిలాగా నడుస్తుంది అంటూ, తన బాడీ కూడా మగవారిలాగా ఉంటుంది అంటూ బాలీవుడ్ ఇండస్ట్రీ వాళ్ళు అయితే ప్రస్తుతం రష్మిక పైన అయితే చాలా ట్రోలింగ్స్ అయితే చేస్తున్నారు. ఈ విషయం పైన అయితే ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోతుంది రష్మిక మందన్న.